జనం కోసం న్యూస్ కు స్వాగతం.
అందరికీ నమస్తే. మాకు ఇక్కడ market yard opposite Basapuram road పైపులు పగిలి మొత్తం నీళ్ళన్నీ లోపల వచ్చేసినాయి. మాకు ఒక 50,000 సరుకు దాకా నష్టమైంది. మేము ఇక్కడ చిన్నగా టీ కొట్టు పెట్టుకొని బతుకుతున్నాం సార్. అయినా మాకు చాలా నష్టమైంది. ఇంట్లో అంతా నీళ్ళు వచ్చినాయి. ఆ పైపులు పగిలినట్లల్లా వాళ్ళు అట్లే ఇది డ్యామేజ్ అయినాయి. అవి అట్లే ఊకే జాయింట్ చేస్తారు, వేస్తారు. అది ఎప్పుడు ఏమవుతుంది అనేది కానీ తెలియలేని పరిస్థితిలో ఉన్నాం ఇక్కడ. ఇక్కడ 7 సంవత్సరాలు అయ్యా కరెంటు కూడా లేదు, ఒక వీధి లైట్లు కూడా లేదు ఇక్కడ. ఎంత దారుణమైన పరిస్థితి అంటే అంత దారుణమైన పరిస్థితిలో మేము ఉన్నాం సార్. ఇక్కడ ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు. రోడ్లు సరిగ్గా లేవు ఇక్కడ. రోడ్లు లేనందువలన అవి టన్నేజ్ బండ్లు ఎక్కువ పోతున్నాయి. ఆ ప్రెజర్ ఎక్కువ, మట్టి ప్రెజర్ కాబట్టి ఆ పైపులు లీకేజ్ అవుతున్నాయి. దయచేసి రోడ్లు వేయాల. వీధి లైట్లు కూడా లేవు సార్ ఇక్కడ. మేమైతే చాలా నష్టపోయినాము. మాకు చేసుకొని తినే కానీ ఇక్కడ ఏమి సరుకులు కూడా లేవు అని ప్రభుత్వం ఏమైనా మాకు ఆదుకోవాలని అందరికీ దయచేసి చెప్తున్నాను సార్. ముందు కానీ ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయినా సార్ ఇలాగే అయింది.
2-3 సార్లు అయింది.
అయినా ఇంత వాటర్ రాలేదు లోపల.
ఈసారి ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. ఒకసారి ఈల్చర్ గాడి కూడా ఆంధ్ర లోడు అది కానీ పడింటే మా హోటల్ మొత్తం అప్పుడు కూడా అట్లే ఇలాగనే డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయింది, మేము చేసుకున్నాం.
మేమేమో చిన్నగా ఓ 15,000 పెట్టి మేము చేపించుకున్నాం సార్.
రాత్రి ఎన్ని గంటలకమ్మా?
8:30 స్టార్ట్.
రాత్రి 8:30కి.
మీకు ఎవరు చెప్పినారు ఇన్ఫర్మేషన్? ఎవరు?
మరి పక్కన వాళ్ళు అయినా ఒక్కరు కూడా ఇక్కడ ఎవరు ఏ అధికారులు స్పందించలేదు. కానీ ఇంతవరకు మాకు ఒక్కరు కూడా ఇక్కడ ఏ అధికారులు కానీ ఎవరే కానీ వచ్చి మీ పరిస్థితి ఏమి అని ఎవరు రాలేదు సార్.
కమిషనర్ గారు ఎవరు?
ఇక్కడికి ఎవరు రాలేదు.
అంటే ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటన అక్కడికి వచ్చి చూసినారక్క వాళ్ళు ఎవరైనా అధికారులు?
ఏమి పరిస్థితి
ఎవరు అధికారులు రాలేదు సార్.
రాలే.
మేము పక్కన హోటల్లో
కాదు, అక్కడ జేసీబీ అదంతా పెట్టి చేస్తున్నారు కదా అధికారులు, వాళ్ళు అక్కడికి ఎవరైనా చూసినారా?
మార్నింగ్ 8:30కి వచ్చినారు సార్ వాళ్ళు, అంతే. నైట్ అయితే ఎవ్వరు రాలేదు. మేమే 10:30 వరకు ఇక్కడే ఉన్నాము. పక్కన హోటల్ వాళ్ళు ఒక 5-6 మంది తప్ప ఇక్కడ ఏం ప్రాణం పోతే కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు అయితే లేకపోయిండ్రు సార్ నైట్.
ఇప్పుడు రాత్రి ఇంత నీళ్ళు వచ్చినాయి కదా, మన కమిషనర్ సార్ కానీ ఎవరైనా సంబంధిత అధికారులు కానీ ఎవరు మీ దగ్గర ఎవరు మాట్లాడలేదు?
ఎవ్వరు రాలేదు సార్. ఎవ్వరు రాలేదు, మాట్లాడలేదు సార్.
ఇప్పటివరకు కూడా ఎవరు మాట్లాడలేదు.
ఇప్పటి వరకు కూడా ఎవ్వరు ఏం
మరి నీళ్ళు ఎంత హైట్ పారినాయమ్మా దీంట్లో?
సార్. 3 అడుగుల హైటు నీళ్లు పారినాయి సార్.
అంటే 3 అడుగులు ఉంటుంది.
మార్క్ ఉంది చూడండి.
మీరంతా క్లీన్ చేసుకుంటున్నారా మీరే?
మేమే చేసుకుంటున్నాం సార్.
మేము చేస్తాం.
వృధా అంతా.
సార్.
మీరు ఏం కోరుకుంటారు?
మాకు ఎవరు ప్రభుత్వం తరఫున ఏమైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
సుమలత సార్.
ఎక్కడ మీ area?
Market yard opposite Basapuram road,
Agriculture office.
agriculture office పక్కన సార్.